భక్తి ప్రియ భక్తి గమ్య భక్తివశ్య భయాపహ శాంభవి శారదారాధ్య సర్వాణి శర్మదాయిని. భక్తి ప్రియ అంటే భక్తియే ఇష్టముగా కలిగినది. మనస వాచ కర్మణ తనను ఆశ్రయించిన భక్తులకు కొంగు బంగారమై సౌభాగ్యములను మంగళములను ఇచ్చునది అని అర్థం. భక్తి గమ్య అంటే కల్మషము లేని భక్తితో ఆ దేవిని ఆరాధించినప్పుడు మాత్రమే ఆమె మంగళప్రదమైన రూపమును మనము దర్శించగలము. భక్తివశ్య ఆ దేవి తన భక్తుల మనసుల నందు ఉన్న భక్తికి మాత్రమే వశమవుతుంది. భయాపహ ఇహమునందు ఉన్న భయములనన్నిటినీ ఆమె మాత్రమే పోగొట్టగలదు. ఆమె నామమును జపించినంత మాత్రమునే భయములన్నీ తొలగిపోవును. శాంభవి శంభుని యొక్క భార్య కనుక ఈమెను శాంభవి అనే నామముతో స్తుతిస్తాము. శారదారాధ్య అంటే సరస్వతీదేవి లేదా వాగ్దేవతల చేత ఆరాధింపదగినది. శరత్ శబ్దమునకు సంవత్సరమని అర్థము కలదు కనుక సంవత్సరమంతయు పూజింపదగినది అని ఇంకొక అర్థము కలదు. దేవిని శరత్కాలమందు పూజించుట చేత ఆ పూజ మహాపూజ అవుతుంది. అందుకు ఈ దేవిని శారదారాధ్య అని పిలుస్తారు. శర్వాణి అంటే అష్టమూర్తులైన పరమశివునిలో ఒక రూపం భూస్వరూపం. ఆమె ఈ రూపంలో ఉంటది కాబట్టి శర్వాణి అని పిలుస్తారు. శర్మదాయిని భక్తితో కొలిచిన వారికి ఇహపర సుఖములను ఇచ్చున్నది కనుక శర్మదాయిని అని పిలు.